రేవంత్ కుట్రలు చేస్తోందెవరు? ఆ ఒక్క మాట రేవంత్ కొంప ముంచిందా? పదేళ్లు నేనే సీఎం అనడమే రేవంత్ చేసిన అతిపెద్ద తప్పా? ఆ ఒక్క మాట అధిష్టానానికి ఆగ్రహం తెప్పించిందా? రేవంత్కు కొరకరాని కొయ్యగా మారతారని టెన్షన్ పడుతోందెవరు? కాంగ్రెస్లో ఏకాకిగా మారారా? ఢిల్లీలో కాంగ్రెస్ పాత నేతల లాబీయింగ్. మాటలు మూటలతో అధిష్టానం వద్ద డీల్స్. వర్గాలుగా విడిపోయిన రెడ్లు. రెడ్లలో ఓ వర్గం రేవంత్పై డైరెక్ట్ అటాక్. సీఎం రేవంత్పై బహిరంగ వ్యాఖ్యలు. సీఎం పీఠం కోసం కాంగ్రెస్ పాత నేతల తలో దారి. అధిష్టానానికి నెగిటివ్ రిపోర్ట్లు. సీఎంపై ప్రతిపక్షాల ట్రోలింగ్స్కు కాంగ్రెస్ నేతల మద్దతు. రేవంత్పై ప్రతిపక్షాల విమర్శలకు కారణమవుతున్న కాంగ్రెస్ నేతలు. అండగా ఉండాల్సిన నేతలే సీఎం రేవంత్పై కుట్రలు. కమిషన్లకు కక్కుర్తి పడుతున్న ఢిల్లీలో సీనియర్ నేతలు. హైకమాండ్ను ప్రసన్నం చేసుకునేందుకు ఎవరి ప్రయత్నాలు వారివి. ఓవైపు సీఎం రేవంత్కు వ్యతిరేకంగా టీపీసీసీ చీఫ్ నిర్ణయాలు. కేబినెట్లో బీసీ మంత్రులకు అండగా మహేష్ కుమార్ గౌడ్. తప్పు చేసిన మంత్రులకు మద్దతుగా టీపీసీసీ చీఫ్. పాత నేత కావడంతో అధిష్టానం వద్ద మహేష్ గౌడ్కు పట్టు. హైడ్రాతో మంత్రుల సంపాదనకు సీఎం అడ్డుపడుతున్నారనే కోపం. తమ అక్రమ సంపాదనకు అడ్డు వస్తున్నందుకు రేవంత్పై కుట్రలు. సీఎం పీఠం నుంచి దింపేందుకు అధిష్టానానికి ఫిర్యాదులు. ఎప్పటికప్పుడు రేవంత్కు తలంటు పోస్తున్న హైకమాండ్. రేవంత్ను సీఎంగా తప్పిస్తే కాంగ్రెస్ మనుగడ సాగిస్తుందా? రేవంత్ లాంటి మరో నాయకుడు కాంగ్రెస్లో ఉన్నాడా? తెలంగాణ ఇచ్చినా పదేళ్లు అధికారానికి దూరంగా కాంగ్రెస్. రేవంత్ రాకముందు టీ కాంగ్రెస్లో నాయకత్వ సమస్య. రేవంత్పై వేటుతో కాంగ్రెస్ తన కళ్లను తానే పొడుచుకుంటుందా? అంతర్గత విభేదాలను సరిదిద్ది పార్టీని కాపాడుకుంటుందా? ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ ఏం చేస్తున్నారు? తెలంగాణలో అంతర్గత విభేదాలు పరిష్కరించలేకపోతున్నారా? ఇక్కడి విభేదాలతో మీనాక్షి కూడా విసుగు చెందుతున్నారా? రేవంత్పై మీనాక్షి నటరాజన్కు పాత కాంగ్రెస్ నేతల వరుస ఫిర్యాదులు. రేవంత్ వర్గానికి అనుకూలంగా ఉంటున్నారంటూ దీపాదాస్ మున్షీపై వరుస ఫిర్యాదులు. పాత కాంగ్రెస్ నేతల ఒత్తిడితో దీపాదాస్ మున్షీను ఇన్ఛార్జిగా తప్పించిన అధిష్టానం.
మీనాక్షి నటరాజన్ వచ్చాక పాత కాంగ్రెస్ నేతలకు ప్రయారిటీ. మహేష్ కుమార్ గౌడ్కు అనుకూలంగా మీనాక్షి నటరాజన్.
telangana congress లో రాజకీయ సునామీ రాబోతుందా? గత ఎన్నికల్లో తన కష్టంతో కాంగ్రెస్ ను గెలిపించి సీఎం పీఠమెక్కిన revanth reddy చుట్టూ ప్రస్తుతం కుట్రల వలయం బిగుస్తోందా? పదేళ్లు తానే సీఎం అన్న ఒక్క మాట ఆయన కొంప ముంచబోతుందా? ఢిల్లీ నుంచి గల్లీ దాకా పార్టీ పాత నేతలు, మంత్రులు, టీపీసీసీ చీఫ్ ఒకే లక్ష్యంతో రేవంత్ కు వ్యతిరేకంగా పావులు కదుపుతున్నారా? రెడ్లలో వర్గ విభేదాలు, కమిషన్ల కక్కుర్తి, వ్యక్తిగత కక్షలు కలిసి రేవంత్ను సీఎం పీఠం నుంచి దించబోతున్నాయా? ముఖ్యమంత్రిని మంత్రులే బహిరంగంగా లెక్క చేయకపోతే ప్రజల్లో పాలనపై నమ్మకం ఎలా నిలబడుతోంది? రేవంత్ లాంటి గేమ్ చేంజర్ పై వేటు వేస్తే ఇక కాంగ్రెస్ మనుగడే సాగించగలదా? ఈ అంతర్గత అగ్ని పరీక్ష వెనుక ఉన్న అసలు కారణాలపై స్పెషల్ స్టోరీ.
revanth reddy ముఖ్యమంత్రి అయ్యాక చేసిన అత్యంత వివాదాస్పద వ్యాఖ్య పదేళ్లు తానే ముఖ్యమంత్రి. సాధారణంగా కాంగ్రెస్లో ముందే సీఎంను ప్రకటించే సంప్రదాయం చాలా తక్కువ. ఎన్నికలు పూర్తయిన తర్వాత స్థానిక నేతలతో చర్చించి కాంగ్రెస్ అధిష్టానం సీఎం అభ్యర్థిని నిర్ణయిస్తాయి. జాతీయ పార్టీ కావడంతో కాంగ్రెస్ ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటించి ఎన్నికలకు వెళ్లే సందర్భాలు చాలా తక్కువ. దీంతో రేవంత్ చేసిన పదేళ్లు తానే ముఖ్యమంత్రి మాట కాంగ్రెస్ అధిష్టానానికి, పార్టీలోని సీనియర్లకు ఆగ్రహం తెప్పించింది. revanth reddy వ్యాఖ్యలను పార్టీలో సీనియర్లు ఓర్చుకోలేకపోతున్నారు. తమకు అవకాశం ఉండదేమోననే సంకేతంగా పార్టీలో పాత కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. రేవంత్ నాయకత్వంలోనే ఉంటే తమ భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందని పాత కాంగ్రెస్ నేతలు టెన్షన్ పడుతున్నారు. ఈ వ్యాఖ్యను అస్త్రంగా చేసుకునే పాత నేతలు ఢిల్లీలో లాబీయింగ్ చేసి అధిష్టానం వద్ద రేవంత్ పై నెగిటివ్ రిపోర్టులు పంపుతున్నారు. రేవంత్ ఒక కొరకరాని కొయ్యగా మారతాడనే భయం సీనియర్లలో ఉంది. గతంలో వైఎస్ రాజశేఖరరెడ్డి కాంగ్రెస్ పార్టీని శాసించారు. రాజశేఖరరెడ్డి అధిష్టానం ఆదేశాల మేరకు నిర్ణయాలు తీసుకునేవారు కాదు. తన నిర్ణయాన్ని జస్ట్ అధిష్టానానికి సమాచార రూపంలో చెప్పేవారు. అంటే రాజశేఖరరెడ్డి కాంగ్రెస్ పార్టీలో అంత స్ట్రాంగ్ గా ఉండేవారు. దీంతో రాజశేఖరరెడ్డికి అధిష్టానం కూడా భయపడేది. అందుకే రాజశేఖరరెడ్డి మరణం తర్వాత ఆయన కుమారుణ్ణి కాంగ్రెస్ పార్టీ దూరం చేసుకుంది. ప్రస్తుతం revanth reddy రాజశేఖరరెడ్డిలా తయారవుతారంటూ అధిష్టానానికి పార్టీ సీనియర్ నేతలు ఫిర్యాదులు చేస్తున్నారట. దీంతో కాంగ్రెస్ అధిష్టానం ఆత్మరక్షణలో పడి రేవంత్ పై ఫిర్యాదులను విశ్వాసంలోకి తీసుకుని సీఎంపై చర్యలకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కాంగ్రెస్ మంత్రులే బహిరంగంగా వ్యతిరేక వ్యాఖ్యలు చేయడం, ఆయన ఆదేశాలను పాటించకపోవడం అత్యంత ప్రమాదకరమైన ధోరణిగా చూడాలి. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో పాటు మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, పొన్నం ప్రభాకర్, మాజీ మంత్రులు జీవన్ రెడ్డి, ఇలా పలువురు నేతలు, ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన పాత కాంగ్రెస్ నేతలు రేవంత్ను సీఎం పీఠం నుంచి దించేందుకు నిరంతర ప్రయత్నాలు చేస్తున్నారు.
ముఖ్యమంత్రిని కించపరచడానికి, ప్రజల్లో ఆయన విలువను తగ్గించడానికే మంత్రులు పక్కా ప్లాన్తో వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు బలపడుతున్నాయి. మంత్రులు సీఎం మాట విననప్పుడు అధికారులపైన, పాలనపైన సీఎం పట్టు ఎలా ఉంటుంది? ముఖ్యమంత్రి పీఠం కోసం జరుగుతున్న ఈ అంతర్గత పోరాటం పాలనా వ్యవస్థను నిర్వీర్యం చేస్తోంది. ప్రజాస్వామ్యంలో ఇది ఒక చెడు సంకేతమే కాదు, పార్టీ మనుగడకు ప్రమాదంగా మారుతుంది. కొంతమంది మంత్రుల అక్రమ సంపాదనకు ముఖ్యమంత్రి రేవంత్ అడ్డుపడుతున్నారనేదే ప్రస్తుత కుట్రకు ప్రధాన కారణంగా కనిపిస్తోంది. ముఖ్యంగా హైడ్రా వంటి సంస్థను సీఎం తీసుకురావడం మంత్రుల కమిషన్లకు అడ్డంకిగా మారింది. దీంతో తమ కమిషన్లకు సీఎం రేవంత్ అడ్డు వస్తూ ఉండడంతో సీనియర్ నేతలు, మంత్రులు రేవంత్పై ఆగ్రహంగా ఉన్నారు. తమ సంపాదనకు అడ్డు వస్తున్నందుకు సీఎంను దింపేందుకు అధిష్టానానికి ఫిర్యాదులు చేస్తున్నారు. ఢిల్లీలో సీనియర్ నేతలు కూడా కమిషన్ల కోసం కక్కుర్తి పడుతూ సీఎంకు వ్యతిరేకంగా లాబీయింగ్ చేస్తున్నారనే ప్రచారం ఉంది. అధికారం తమదైనా సీఎం పీఠం తమది కాదనే మంత్రుల కోపం రేవంత్పై కుట్రలకు దారితీసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు మధ్య నెలకొన్న విభేదాలు పార్టీలో చీలికలకు పరాకాష్ఠగా నిలుస్తోంది. ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా టీపీసీసీ చీఫ్ తీసుకుంటున్న నిర్ణయాలు రేవంత్ను ఏకాకిని చేస్తున్నాయి. బీసీ మంత్రులకు అండగా మహేష్ కుమార్ గౌడ్ ఉండడం, తప్పు చేసిన మంత్రులకు టీపీసీసీ చీఫ్ బహిరంగంగా మద్దతు పలకడం ముఖ్యమంత్రి అధికారాన్ని ప్రశ్నించేలా ఉంది. పాత నేత కావడంతో అధిష్టానం వద్ద మహేష్ గౌడ్కు పట్టు ఉండడం కూడా రేవంత్కు ఇబ్బందిగా మారింది. పార్టీ పదవుల విషయంలోనూ ప్రభుత్వ నిర్ణయాల విషయంలోనూ ఇద్దరి మధ్య సమన్వయం లేకపోవడం పార్టీ పరువును బజారున పడేస్తోంది. ఈ వైరుధ్యం ప్రతిపక్షాలకు అస్త్రంగా మారుతోంది. రేవంత్ రెడ్డిపై వేటు వేస్తే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మనుగడ సాగించగలదా? ఇది అధిష్టానం ఆలోచించాల్సిన అతిపెద్ద ప్రశ్న. తెలంగాణ ఇచ్చిన పదేళ్లపాటు అధికారానికి దూరంగా ఉన్న కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రాకతోనే నాయకత్వ సమస్య తీరింది. రేవంత్ లాంటి మాస్ ఫాలోయింగ్ ఉన్న మరో నాయకుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో కనిపించటం లేదు. ఆయన దూకుడు, వాగ్ధాటి, ప్రత్యర్థులను ఎదుర్కొనే తెగువ పార్టీకి విజయాన్ని అందించాయి. అలాంటి నాయకుడిపై వేటు వేయడం అంటే కాంగ్రెస్ తన కళ్లను తాను పొడుచుకోవడమే అవుతుంది. అంతర్గత విభేదాలు పరిష్కరించకుండా ప్రజాబలం ఉన్న నాయకుణ్ణి తొలగిస్తే కాంగ్రెస్ మళ్లీ అధికారానికి రావడం కష్టమైన పనే అవుతుంది. కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా రెడ్లలోనే ఒక వర్గం గట్టిగా పనిచేస్తోంది. వర్గాలుగా విడిపోయిన రెడ్లు ఒక వర్గం రేవంత్పై డైరెక్ట్ అటాక్ చేస్తూ బహిరంగ విమర్శలకు దిగుతున్నారు. ఈ వర్గం ఢిల్లీలో కాంగ్రెస్ పాత నేతలతో లాబింగ్ చేస్తూ రేవంత్ను సీఎం పీఠం నుంచి దించడానికి ప్రయత్నిస్తున్నారు. మాటలు మూటలతో అధిష్టానం వద్ద డీల్స్ మాట్లాడుకుంటున్నారనే ఆరోపణలున్నాయి. పాత నేతలు హైకమాండ్ను ప్రసన్నం చేసుకునేందుకు ఎవరి ప్రయత్నాలు వారు చేస్తున్నారు. రేవంత్ బలపడ్డం తమకిష్టం లేని ఈ వర్గం అధికార దుర్వినియోగానికి పాల్పడి రేవంత్ను తొలగించాలని చూస్తోంది. telangana congress వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ అంతర్గత విభేదాలను పరిష్కరించలేకపోతున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఆమె వచ్చాక పాత కాంగ్రెస్ నేతలకు ప్రాధాన్యత పెరిగిందని, ముఖ్యంగా మహేష్ కుమార్ గౌడ్కు అనుకూలంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలున్నాయి. అంతకుముందు ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి రేవంత్ వర్గానికి అనుకూలంగా ఉన్నారంటూ ఫిర్యాదులు రావడంతోనే అధిష్టానం ఆమెను తప్పించింది.
ఈ మార్పు రేవంత్ను బలహీనం చేయడానికే అనే అనుమానాలు బలపడుతున్నాయి. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే మీనాక్షి నటరాజన్ కూడా ఈ విభేదాలతో విసుగు చెందుతున్నారా అనే సందేహం కలుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై వస్తున్న ఫిర్యాదుల నేపథ్యంలో కాంగ్రెస్ అధిష్టానం ఎప్పటికప్పుడు ఆయన్ని ఢిల్లీకి పిలిపించి తలంటు పోస్తున్నట్లు తెలుస్తోంది. మంత్రులు, సీనియర్ నేతల ఫిర్యాదులను అధిష్టానం సీరియస్గా తీసుకుంటోందనడానికి ఇదే నిదర్శనం. రేవంత్ దూకుడు, తనను తాను అతిగా నమ్ముకోవడం, పాత నేతలను లెక్క చేయకపోవడం వంటి అంశాలను అధిష్టానం ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తోంది. రేవంత్ను సీఎంగా తప్పిస్తే పార్టీ మనుగడ కష్టమవుతుందని అధిష్టానానికి కూడా తెలిసే ఉంటుంది. అందుకే పూర్తిగా పక్కన పెట్టకుండా కంట్రోల్లో ఉంచడానికి ఈ రకమైన హెచ్చరికలు చేస్తున్నారనే చర్చ లేకపోలేదు. అంతిమంగా అధిష్టానం వద్ద రేవంత్ ఏకాకిగా మారుతున్నారు. దీనికి కారణం సొంత క్యాబినెట్లో మంత్రులే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మంత్రులు, పార్టీ సీనియర్ నేతలే బహిరంగంగా విమర్శించడం, లెక్క చేయకపోవడం వల్ల ప్రజల్లో పాలనా వ్యవస్థపై విశ్వసనీయత దెబ్బతింటోంది. మంత్రులు సీఎం మాట విననప్పుడు ప్రజల్లో ప్రభుత్వంపై గౌరవం తగ్గిపోతుంది. ఇది ముఖ్యమంత్రిని వ్యక్తిగతంగా చులకన చేయడమే కాక ప్రజాస్వామ్య వ్యవస్థను బలహీనం చేస్తుంది. రేవంత్ను దింపడానికి మంత్రులు పక్కా ప్లాన్తోనే ఇటువంటి ప్రకటనలు చేస్తున్నారనేది స్పష్టమవుతోంది. ప్రజల దృష్టిలో ముఖ్యమంత్రి విలువ తగ్గితే ఆయన తీసుకునే నిర్ణయాలు, సంస్కరణలకు ఆదరణ ఉండదు. మంత్రులు తలోదారిలో వ్యవహరిస్తే పాలన అస్తవ్యస్తంగా మారుతుంది. ఇది ప్రభుత్వానికి, పార్టీకి నష్టాన్ని చేకూరుస్తుంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో revanth reddy పాత్ర తిరుగులేనిది. ఆయన రాకముందు టీ కాంగ్రెస్లో నాయకత్వ సమస్య ఉంది. రేవంత్ దూకుడు, ఆయన వ్యవహార శైలి, ప్రసంగాలు యువతను ఆకర్షించడం కాంగ్రెస్ విజయంలో కీలకమయ్యాయి. అలాంటి వ్యక్తిని అంతర్గత విభేదాల కారణంగా పాత నేతల ఒత్తిడితో సీఎం పీట నుంచి తప్పించడమంటే కాంగ్రెస్ పార్టీ తన కళ్లను తానే పొడుచుకున్నట్లవుతుంది. అధిష్టానం ఈ అంతర్గత విభేదాలను సరిదిద్ది పార్టీని కాపాడుకోవాలి. కేవలం వ్యక్తిగత కోపాలు, కమిషన్ల కక్కుర్తితో ఓ నాయకుణ్ణి తొలగిస్తే పదేళ్లు అధికారానికి దూరంగా ఉన్న చరిత్ర పునరావృతం కావచ్చు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మేల్కొని అంతర్గత విభేదాలు చక్కదిద్ది తెలంగాణలో బలపడుతుందా, పాత కాంగ్రెస్ నేతలకు తలొగ్గి అధికారానికి దూరమవుతుందా అనేది తేలాల్సి ఉంది.